రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు యావత్ ప్రపంచాన్నే కుదిపేసింది tsunami. నేటికీ కూడా ఆ ప్రాంత ప్రజలు, సముద్ర తీరంలో ఉన్న మత్స్యకారులకు ఇప్పటికీ కల్లా ఆ దృశ్యాలు కనిపిస్తూనే ఉన్నాయంటున్నారు. అసలు ఏంటి ఆ దృశ్యాలు, అసలు ఏంటి, అసలు ఎలాంటి విపత్తును ఎదుర్కొన్నారు? కొంతమంది ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి ఈరోజు ఏబీపీ గ్రౌండ్ రిపోర్ట్లో tsunami హెచ్చరికలు చూద్దాం.
రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు తెలుగు రాష్ట్రాల ప్రజలకు బాగా గుర్తుండిపోయే రోజు. క్యాలెండర్లో ఆ తేదీ కనపడితే ఇప్పటికీ భయపడిపోయే విధంగా ఆ విధ్వంసాన్ని కళ్లారా చూసిన వాళ్ళున్నారు. హిందూ మహాసముద్రంలో పుట్టిన కల్లోలం ఎంతోమంది జీవితాల్ని ముంచేసింది, బీభత్సాన్ని సృష్టించింది. తీర ప్రాంతాల్లోని ఊళ్ళన్నీ రాకాసి అలలకు బలి అయ్యాయి. వీటిలో srikakulam కూడా ఉంది. పొరపాటున ఎవరైనా tsunami అనే పేరుని తెలిస్తే చాలు ఇక్కడి ప్రజలు ఉలిక్కిపడతారు. మరీ ముఖ్యంగా మత్స్యకారులు ఆ రోజుని గుర్తు చేసుకుంటేనే వణికిపోతారు. అలల ధాటికి చేపల వేట కోసం ఉపయోగించే పడవలన్నీ ముక్కలైపోయాయి. కెరటాల రూపంలో మృత్యువు తరుముకొస్తుంటే ప్రాణం కాపాడుకోవడం కోసం పెనుగులాడి చివరికి సముద్రంలో కలిసిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. tsunami వచ్చి ఇరవై ఏళ్లు గడిచిన సందర్భంగా మరోసారి ఆ రోజును గుర్తు చేసుకుంటున్నారు మత్స్యకారులు. srikakulam జిల్లా వ్యాప్తంగా ఉన్న మత్స్యకార కుటుంబాలు స్థానికంగానే కాకుండా దేశంలో వివిధ ప్రాంతాల్లో మత్స్యవేటకు వెళుతుంటారు. వీళ్లలో చాలామంది tsunami విధ్వంసాన్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళున్నారు.
అవి మాటలు అయితే చెప్పలేమండి, చాలా తీవ్రం. ఆ tsunami అనేది తెలుసుకుంటేనే ఇప్పుడు కూడా మా ఫ్యామిలీలో ఈ పిల్లలు ఏటైపోతారా, ఏటి మా భార్య బిడ్డలు ఏటైపోతారా అని చాలా ఆందోళనతో చెందాం. అప్పుడు అయితే మేము మా ప్రాణాలు అనేవి గుప్పిట్లో పెట్టుకొని ఒడ్డుకి మేము ఎలాగొచ్చామనేది కూడా భగవంతుడికి తెలుసు. ఇప్పుడు కూడా మీరు చెప్తుంటే మా ఒళ్ళు కూడా జలగరించిపోతుంది, అంటే అంత ప్రమాదం. మేము ప్రస్తుతానికి గంగానమ్మపేట స్థానికంగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు మేము సముద్రంలో ఉన్నాం. మా గ్రామం నుంచి అంటే మన srikakulam జిల్లా నుంచి చాలామంది కూడా వలసలో వెళ్తారు, గుజరాత్ కానీ కేరళ కానీ తర్వాత చెన్నై కానీ. వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారండి ఆ tsunami టైంలోని. బోట్లలో చిక్కుపోవడము, చాలామంది ప్రాణాలు కోల్పోవడము. మా విలేజ్లో అయితే వారం పది రోజుల వరకు ఈ ఏడుపులు గోళ్ళతోని మాకైతే కంటి నిద్ర లేదండి. మళ్ళీ మీరు మీడియా వారు వచ్చి మాకు ఇలాగ tsunami కోసం అడుగుతుంటే మాకైతే చాలా భయంగా ఉంది. ఈ వాతావరణం కూడా కూడా అలాగే ఉంది. ఈ అప్పుడు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని మళ్ళీగా ఒడ్డుకి చేరుకున్న తర్వాత మా పిల్ల తల్లికి పెట్టుకుని మేము చాలా రోజులు అంటే కనీసం ఒక సంవత్సరం వరకు కూడా మేము మర్చిపోలేదు. చాలా తీవ్రంగా బాధపడ్డాం. మా కుటుంబస్తులు కూడా చాలామంది మా చుట్టాలు గిట్టాలు వచ్చి వేట గీట ఎందుకు మీకు ఇక్కడ సదుపాయం లేని జట్టి గట్టి సదుపాయం లేని ఏరియాలోని ఇలాంటి తుఫాన్లకి మీరు ఇలాంటి సునామీలకు బలి అయిపోతారనేసి మాకు చాలా విధాలుగా చెప్పారు. కానీ మీరు మళ్ళీ గుర్తు తేవడం వల్ల మేము మర్చిపోలేకపోతున్నాం. అది చాలా ప్రమాదం అండి. అది ఒక చీకటి రోజులాగా మా మత్స్యకారుల్లో చాలా తీవ్రంగా నిలిచిపోతుంది. అదేంటంటే మా కళ్ళ నీళ్ళు కూడా వచ్చేస్తాయండి, మేము చెప్పలేని అంత ఫీలింగ్లో ఉన్నాం. మీరు గుర్తు చేస్తుంటే మాకు ఇంకా మీరు ఇంకా మేము పది నిమిషాలు మాట్లాడితే మాకు వేడుపు కూడా ఆగదు.
గంగమ్మని నమ్ముకున్న మత్స్యకారులకు జీవనం దినదినగండంగానే మారుతోంది. వేటకు వెళ్ళి తిరిగి వస్తామో లేదో అన్న భయం వారిని రోజూ వెంటాడుతూనే ఉంటుంది. ఇక tsunami వచ్చిన ఆ సమయంలో ఒక్కొక్కరు ఒక్కో ప్రాంతంలో చెల్లాచెదురయ్యారు. అసలు ఏమైందో కూడా తెలియని అయోమయ స్థితిలో నరకం చూశామని చెబుతున్నారు.
మనం ఒక పడవలో ప్రస్తుతానికి ఒక ప్రాంతంలో ఉన్న వ్యక్తిని కలవడానికి వచ్చా అంటే గతంలో ఈయన కూడా ఆ సునామీలో వచ్చిన బయటకు వచ్చిన వ్యక్తే. మీరు అప్పుడు tsunami వచ్చింది కదా, అప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
tsunami వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాము. ఇక్కడ తినడానికి తిండి కూడా లేదు, తర్వాత సదుపాయం అనేది ఎటు లేదు. దానివల్ల మేము చాలా ఇక్కడ ఏదో మాకు చిన్న ఫిషింగ్ హార్బర్ లాంటిది కట్టినట్లు ఉంటే మాకు చాలా ఉపాధిలాగా కల్ప కల్పించినట్లు అయిద్ది. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు అదొకటి కావాలి.
అంటే ఆ కెరటాల ఉద్రిక్తత కానీ అలా ఎలా ఉండేది ఆ టైంలో?
మరి ఎలా అంటే మరి మీకంటే తెలీదు, మేము ఎప్పుడూ గంగలో బతికే వాళ్ళం కాబట్టి మాకు ఎలా ఇచ్చేయాలనేది మాకు తెలుస్తుంది. కాబట్టి అన్ని వాతావరణం కోసం మేము ఆలోచించి తెప్పలనేవి పడవలనేవి అన్నీ మెరక పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా ఉండేవాళ్ళం.
మీరు వేటకి వెళ్ళారు కదా అప్పుడు, ఆ వేటలో నుంచి వస్తున్నప్పుడు ఎలాంటి నరక అంటే ఎలాంటి ఇబ్బంది పడ్డారు ఆ టైంలో?
వేటకెళ్ళి వచ్చేటప్పుడు మంచి పెద్ద పెద్ద అలలు అయితే వచ్చేవి. దా అలల తాటికి మేము అరచేతుల్లో పేనాలు పెట్టుకొని వచ్చేటట్లు అయ్యేది. కానీ అలాంటప్పుడు కూడాను ఏ ప్రభుత్వాలు కూడా మాకు ఎటువంటి సదుపాయం కల్పించలేదు. ఇకనైనా ఈ ప్రభుత్వం మారిన తర్వాతనే, పోనీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కల్పించాలని కోరుకుంటున్నాను.
ఆ రోజు పడవ తీసుకుని సముద్రానికి వేటకు వెళ్ళాం. అనుకోకుండా పెద్ద కెరటాలు ఒక్కసారిగా రావడంతో పడవ బోల్తా పడిపోయింది. మా వాళ్ళు చాలామంది చనిపోయారంటూ అప్పటి భీకర క్షణాల్ని గుర్తు చేసుకున్నాడో మత్స్యకారుడు.
బతుకు బంగాళాఖాతం సావు అరేబియాలాగా మేము ఎప్పుడు కూడా అరేబియా మహాసముద్రంలోకి వెళ్ళి అక్కడ వేరే వాళ్ళ గుజరాత్ ఎక్కడో చచ్చిపోతున్నాం, లేదంటే కర్ణాటక, మంగళూరు ఎంతోమంది. అసలు చెప్పడానికి అలువు కాదనమాట, మాట్లాడితే ఏడుపు వస్తుంది, వర్ణాతీతం. కొన్ని కుటుంబాలు అయితే రోడ్డును పడి ఈ రోజు వరకు కూడా ఉన్నాం, బ్రతుకు జీవనం నడుస్తున్నాయి. వాళ్ళు ఫ్యామిలీలు దూరం అయ్యి ఆ భర్తలు అక్కడ వెళ్ళి చచ్చిపోతే భార్యలు వెధవలు అయ్యి ఇక్కడ బ్రతుకుతున్నారంటే ఆ చెప్పుకోవడానికి చాలా బాధాకరంగా ఉందన్నమాట.
మీరు tsunami వచ్చినప్పుడు మీరు సముద్రంలో వేటకి వెళ్ళారు, ఆ కెరటాల ఉద్రిక్తత అనేది ఇప్పటికీ మీ కళ్ళ ముందు దృశ్యాలు ఎలా ఉన్నాయి అవి?
అది ఎప్పుడు tsunami వచ్చినప్పుడు అలాగే ఉంటుంది, ఇప్పుడు ప్రస్తుత మనం ఉన్న పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇప్పటికి వారం పది రోజులు అవుతుంది దగ్గర. ఏ పూట ఏ మత్స్యకారుడు అసలు అన్నం తింటున్నాడు లేదో ఒక్కసారైనా మీరు మీ కళ్ళకు కట్టినట్టు ప్రతి ఒక్క మత్స్యకారుడిని ఇంటర్వ్యూ చేయండి. తినడానికి పూట గడవడం కూడా కష్టం, దానికంటే దుస్తరం దుర్భరమైన స్థితిలో ఉన్నారు మత్స్యకారులు. తినడానికి ఏ రోజుకి సునామీలు అయితే వర్ణాతీతం, దానికి చెప్పడానికి అర్థం కాదనమాట. అసలు మాటలతో చెప్తే ఏడుపు వస్తుంది, ఎందుకంటే అది చాలా గాంభీర్యమైంది. ఆ కెరటాలు, ఆ తాకిడి, ఆ అలల విపత్తు చూస్తే భయంకరమైనవి అవి. మళ్ళీ అలాంటి విపత్తు వస్తే ఇంకా జీవితంలో ఇంకా బ్రతుకు బ్రతకడం దేనికని. ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేనటువంటి ఈ పది రోజుల్లోనే ఒక్క మత్స్యకారుడు కూడా బయటికి వెళ్ళి పూట గడిచే స్థితి లేక, ఇదిగో ఇక్కడ ఈ నాగావళి నది ఉంది కాబట్టి ఈ రివర్లో ఏవో దొరుకుతాయని చెప్పి ప్రతి పూట రావటం, ఈ వర్షం చలితో ఇక్కడ కష్టపడితే ఇక్కడ కూడా ఒక్క రూపాయి దొరికేది లేదు. ఏదో తిన్ దొరుకుతాయని ఆస్తి ఇక్కడికి వస్తున్నాం తప్ప. కానీ tsunami అయినా tsunami కాకపోయినా మత్స్యకారుడి తాలూకా జీవన స్థితిగతులు అయితే మీ మీడియా మిత్రులందరూ ఇంకా చాలా పెద్ద ఎత్తున మా కోసం మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళండి, ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ఇంటర్వ్యూ చేయండి. మత్స్యకారుడి స్థితిగతి అడవి బిడ్డల కంటే హీనమనమాట. అడవిలో పుట్టేవాడు అడవిలో ఉండి ఏదైనా తినగలుగుతాడేమో కానీ మేము ఒక్కసారి ఇల్లుని విడిచి సముద్రంలోకి వెళితే తినడానికి తిండు, తాగడానికి నీళ్ళు కూడా దొరకవు. అత్యంత దుర్భరమైన పరిస్థితుల్లో మేము బతుకుతున్నాం.
సముద్రంలో వెళ్ళే మత్స్యకారుల జీవన శైలి అనేది మనం చూసాం కదా. వాళ్ళు సునామీలో పడిన దృశ్యాలను ఇప్పటికీ మర్చిపోలేమంటున్నారు. అయితే నేటికి సంవత్సరాలు గడుస్తున్నా కూడా పరిహారం అందలేదు. అంటే అప్పుడులో జరిగిన ఎఫెక్ట్ అనేది ఇప్పటికీ కూడా వాళ్ళ దృశ్యం వెంటాడుతుంది అని అంటున్నారు. ఇప్పటికే వేదన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు ఇప్పటికీ. అయితే ఎన్ని సంవత్సరాలు దాటుతున్నా సరే వాళ్ళకు ఒక్క రూపాయి కూడా అందేది లేదు. ఆ టైంలో కొన్ని ఇళ్ళ నిర్మాణం చేస్తామని ప్రభుత్వాలు హామీ ఇచ్చారు, కానీ ఇప్పటికీ నెరవేరలేదని ఆవేదన వ్యక్తం చేస్తారు. ప్రధానంగా ఇక్కడ జట్టీలు అనేవి నిర్మాణం లేక ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళి చాలామంది మా మత్స్యకార కుటుంబ వాళ్ళందరూ చనిపోయారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల నాలుగులో వచ్చిన ఈ tsunami డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు అనేది డేటు ఇప్పటికీ వీళ్ళ గుండెల్లో మైలురాయిలాగా మిగిలిపోయిందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, srikakulam నుండి.